యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలంలోని కంకణాలగూడెం గ్రామంలో పదో తరగతి విద్యార్థుల కోసం ఉదయం ఐదు గంటలకు వెళ్లి ఇంటి తలుపు తట్టిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. ఆ కుటుంబం ఊహించని అతిథి ఇంటి తలుపు కొట్టాడు. తెల్లవారుజామున విద్యార్థి ఇంటికెళ్లి డోర్ కొట్టి విద్యార్థిని నిద్రలేపిన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు భరత్ చంద్రాచారి అంటూ విద్యార్థిని పిలుచుకుంటూ ఇంటికి వెళ్ళాడు. నేను జిల్లా కలెక్టర్ని వచ్చాను, ఎలా చదువుతున్నారు అంటూ విద్యార్థి తల్లిదండ్రులతో ముచ్చటించారు. కలెక్టర్ స్వయంగా ఇంటికి రావడం నమ్మలేకపోతున్నామంటూ కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సార్ మాటలతో ఆత్మవిశ్వాసం పెరిగిందని, బాగా చదివి పోలీస్ ఆఫీసర్ అవుతానని ధీమాగా విద్యార్థి వెల్లడించారు. కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆర్థిక పరిస్థితిని అడిగి తెలుసుకున్న జిల్లా కలెక్టర్ హనుమంతరావు కుటుంబ ఇబ్బందులను గమనించి ఆర్థిక సహాయం చేస్తారు. విద్యార్థికి నా సొంత ఖర్చులతో పదవ తరగతి ఎగ్జామ్స్ వరకు ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇస్తా అని హామీ ఇచ్చారు. ఫిబ్రవరి నెల ఐదు వేల రూపాయలు విద్యార్థికి ఇచ్చి కలెక్టర్ విద్యార్థిని చదవడానికి ఒక చైర్, రైటింగ్ ప్యాడ్ గిఫ్ట్గా ఇచ్చారు. పదవ తరగతి విద్యార్థికి మైలురాయి అంటూ గుర్తు చేసిన యాదాద్రి జిల్లా కలెక్టర్ హనుమంతరావు.
పది నిమిషాలు చేసిండా? ఐదింటికి ఒకసారి చేసిండా? ఐదున్నరకు కూడా చేసిండా?
ఈరోజు ఆయన మనలాగా తిరిగే దాంట్లో నేను సార్ కలిసే.
దాంట్లో ఉన్నాడా?